Hello friends, welcome to Bhoomitalli Properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు మీకోసం వన్ ఫిఫ్టీ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడిన టూ బీహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ని తీసుకొచ్చామండి. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. దీనికి అటాచ్డ్గా థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో మనకి కంఫర్టబుల్గా ఒక ఫోర్ వీలర్ కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకి టేక్వుడ్ తోటి ప్రొవైడ్ చేశారండి. ఫాల్ సీలింగ్ వర్క్ అయిపోయి ఉంది. హాల్ వచ్చేసి చాలా స్పేషియస్గా వచ్చిందండి. కింద మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి ఇచ్చారు. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే టీవీకి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు, టీవీ స్టాండ్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది. పెయింటింగ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు, పూజ గది లాగా. ఇది వచ్చేసి మనకి చిన్న కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు కిచెన్లో. ఇది వచ్చేసి మనకి కారిడార్ లాగా ఇచ్చారండి. వాస్తు ప్రకారం మొత్తం స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు ఇంటి చుట్టూతా. చాలా బ్యూటిఫుల్గా మనకి కన్స్ట్రక్ట్ చేయబడింది. మొత్తం టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేశారండి. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. ఇక్కడ కూడా మనకి టైల్స్ తోటి మనకి ఫినిష్ చేసి ఇచ్చారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది ఇంటి వెంటిలేషన్. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. కింద టైల్స్ వర్క్ కానీ, పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి ఉందండి. వెంటిలేషన్ బ్యూటిఫుల్గా ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. కింద మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్తో ఇచ్చారు. స్టీల్ రైల్ రైలింగ్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ కింద కూడా మనకి చూసుకున్నట్టయితే చిన్న వాష్రూమ్ లాగా అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి చాలా ప్రైమ్ లొకేషన్లో అవైలబుల్గా ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చేసి కృష్ణారెడ్డిపేట, పటేల్గూడ, పటాన్చెరు. ప్రైసింగ్ వచ్చేసి one point zero five crores చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.